Greenland విషయంలో అమెరికా ఆసక్తిపై డెన్మార్క్ హెచ్చరికలెందుకు కీలకంగా మారుతున్నాయి? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి తొమ్మిదిన గ్రీన్లాండ్పై ఏకపక్ష చర్యలు నాటో సూత్రాలకు విరుద్ధం అని డెన్మార్క్ స్పష్టంగా పేర్కొంది. అమెరికా రాజకీయ వ్యాఖ్యల నేపథ్యంలో వచ్చిన ఈ హెచ్చరికలు మిత్రదేశాల సమన్వయంపై కొత్త ఆందోళనలను తెరపైకి తెచ్చాయని రాయిటర్స్ వెల్లడించింది. గ్రీన్లాండ్పై బలప్రయోగంతో ముందుకు వెళ్లే ఏ ప్రయత్నమైనా నాటో మూల సూత్రాలకు విరుద్ధమే అనే స్పష్టమైన హెచ్చరికతో డెన్మార్క్ వైపు నుంచి స్పందన వచ్చింది. ఈ మాటల నేపథ్యాన్ని అర్థం చేసుకుంటే గ్రీన్లాండ్ డెన్మార్క్ పరిపాలనలో ఉన్న స్వయం పాలిత ప్రాంతంగా ఆర్కిటిక్ ప్రాంతంలో వ్యూహాత్మకంగా అత్యంత కీలక స్థానం కలిగి ఉన్న విషయం ముందుగా కనిపిస్తోంది. అదే సమయంలో ఈ దీవి భద్రత చారిత్రాత్మకంగా నాటో రక్షణ చట్రంలోనే తిరుగుతూ వస్తోంది. ఇక్కడ ఒక ముఖ్యమైన వాస్తవం ఏంటంటే డెన్మార్క్ మరియు అమెరికా రెండు నాటో మిత్రదేశాలే. అయితే అదే సమయంలో గ్రీన్లాండ్ సార్వభౌమత్వం పూర్తిగా డెన్మార్క్కే చెందుతుందని ప్రభుత్వం అధికారికంగా స్పష్టం చేస్తోంది. ఈ అంశాన్ని మేము సాధారణ రాజకీయ వ్యాఖ్యలుగా కాకుండా అంతర్జాతీయ భద్రతా బాధ్యత గల పరిధిలోనే చూస్తున్నాము అని డెన్మార్క్ ప్రభుత్వం స్పష్టం చేసిందని ఏపీ న్యూస్ మరియు రాయిటర్స్ నివేదికలు పేర్కొన్నాయి. అందుకే ఈ పరిణామాల్లో ప్రస్తుతం మూడు అంశాలు స్పష్టంగా ముందుకొస్తున్నాయి. అవి సార్వభౌమత్వం పరిరక్షణ, నాటోలో మిత్రదేశాల ఐక్యత, అలాగే ఆర్కిటిక్ ప్రాంతంలో కొనసాగాల్సిన స్థిరమైన భద్రత. ఇప్పటి పరిస్థితిని పరిశీలిస్తే గ్రీన్లాండ్పై బలవంతపు చర్యలు ఆలోచన మాత్రమే నాటో వ్యవస్థకు తీవ్రమైన ప్రభావం ఉంటుందని డెన్మార్క్ ప్రభుత్వం అధికారికంగా హెచ్చరిస్తోందని అధికారిక ప్రకటనల్లో వెల్లడైంది. అదే సందర్భంలో ఇది కేవలం రెండు దేశాల మధ్య అంశంగా కాకుండా మొత్తం మిత్రదేశాల భద్రతా నిర్మాణాన్ని ప్రభావితం చేసే విషయంగా డెన్మార్క్ స్పష్టం చేసినట్లు అంతర్జాతీయ నివేదికలు సూచిస్తున్నాయి. మరోవైపు ఆర్కిటిక్ ప్రాంతంలో సమిష్టి భద్రత కొనసాగాల్సిన అవసరముందని యూరోపియన్ నేతల వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ తాజా కథనాలు వెలువడ్డాయి. ప్రస్తుతం ఎలాంటి సైనిక కదలికలు కనిపించకపోయినా రాజకీయ స్థాయిలో అప్రమత్తత స్పష్టత పెరిగింది. ఇది స్పష్టంగా తెలుస్తోంది కూడా. ఈ నేపథ్యంలో మిత్రదేశాలు తమ ఐక్యతను ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా నిలబెట్టుకుంటాయి అన్న అంశమే ఇప్పుడు ప్రధానంగా పరిశీలనలో ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.